హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vinay, welcome to Telugu newtech. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 3 మంత్స్ జియో ఫ్రీగా ఇస్తుందని చెప్పాను కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక పార్ట్ ఇంపార్టెంటే. ఓకే, అదేంటంటే ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి జియో ఫ్రీ అంటే ఫ్రీ కాదు ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రీ అయితే కాదు, 409 రూపీస్ అనేది ఖర్చు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న సిమ్ము 309 రూపీస్ పెట్టి చేయించుకుంటే 1 మంత్ వస్తుందన్నమాట. ఓకే, మనం ఆల్రెడీ ప్రైమ్ మెంబర్షిప్ చేయించాం కాబట్టి 3 చేయించుకుంటే 1 మంత్ వస్తుంది. అలా కాకుండా ఆధార్ కార్డు పట్టుకెళ్ళి ఇంకో కొత్త సిమ్ తీసుకుంటే 3 మంత్స్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. 409 రూపీస్ అనేది ఖర్చు అవుద్ది, కానీ 3 మంత్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అది ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. ఓకే, లేకపోతే మీ చేతిలో మొబైల్ ఉన్నది 198 అనే నెంబర్కి డయల్ చేసి కస్టమర్ కేర్ని కనుక్కోండి, వాళ్ళన్నా చెప్తారు. ఓకేనా? మీరు డబ్బులు సేవ్ చేసుకుని ఈ వీడియో పెట్టాను తప్ప అంతకు మించి ఏం కాదు ఫ్రెండ్స్. ఎలా చేసుకుంటే ప్రైమ్ ఆఫర్ చేయించుకున్న వాళ్ళు 309 309 309 అలా 3 మంత్స్ చేసుకుంటే 900 దాకా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చేయించుకుంటే 400తో 3 మంత్స్ అనేది వస్తుంది. మీ డబ్బులు సేవ్ చేయడానికి ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా? ఫ్రీ అయితే ఫ్రీ కాదు, మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోలు ఇంతే ఫ్రెండ్స్. ఆధార్ కార్డు పట్టుకెళ్ళి దగ్గర ఉన్న జియో స్టోర్కి వాళ్ళకి చూపించి ఇంకో కొత్త సిమ్ తీసుకోండి ఫ్రెండ్స్. కొత్త సిమ్ తీసుకొని ప్రైమ్ ఆఫర్ ప్లస్ 309 రూపీస్ వేయించుకుంటే 3 మంత్స్ అనేది ఫ్రీగా వస్తుంది. ఓకే, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే jio.comలోకి వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదా కస్టమర్ కేర్ కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక 2 ఫేక్ యూట్యూబ్లో రన్ అవుతున్నాయి, సోషల్ మీడియాలో కూడా. అవి ఏంటంటే జియో రౌటర్ గురించి, MNP గురించి, దాని గురించి కూడా ఇంకో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అవైతే ఫేకు, మీరు నమ్మద్దు, తొందరపడి ఏది కొనద్దు. ఓకేనా? మీ గురించే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ నాదో స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను friends. Okay, thanks for watching, bye.